వైసీపీ ప్రభుత్వంలో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో జరిగిన అక్రమాలపై ప్రత్యేకంగా విచారణ జరిపించాలని జనసేన నేత పీతలమూర్తి యాదవ్ డిమాండ్ చేశారు. మంగళవారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గతేడాది ఏసీఏలో వంద కోట్ల నిధులు మాయం చేశారని, వస్త్ర వ్యాపారం చేసే వ్యక్తికి క్రికెట్ అసోసియేషన్కున్న సంబంధం ఏమిటో అర్థం కావడం లేదన్నారు. జిల్లా అసోసియేషన్లో సభ్యత్వం క్రికెట్తో సంబంధం లేకుండా అక్రమంగా ఏసీఏ కబ్జా చేశారని, పరువు ప్రతిష్టలు వందల కోట్ల ఆస్తులు ఉన్న ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వైసీపీ దొంగల ముఠా చేతుల్లో నిలువు దోపిడీకి గురైందని, తక్షణమే ఈ అసోసియేషన్పై విచారణ చేపట్టాలని కోరారు.
పడి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్లో వందల కోట్ల రూపాయల నిధులున్నాయి, పరువు ప్రతిష్టలున్నాయి, స్టేడియంలన్నీ కూడా ప్రైవేట్ వ్యక్తులకి వైసీపీ నాయకులకి కట్టబెట్టచ్చు అని చెప్పి ఒక దురుద్దేశంతో విజయసాయిరెడ్డి దగ్గర ఉన్నటువంటి శకునుగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వ్యూహం రచించి ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల్ని, వీళ్ళు ముఠా సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ముఠా సభ్యుల్ని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ లో నిధులు కాజేసేందుకు సొంతంగా క్రికెట్ లీగులను వీళ్ళు ఏర్పాటు చేసేశారు. Andhra premier league, women premier league వీళ్ళు కేవలం ఈ యొక్క ఏసీఏ నిధులు దోచుకోవడానికే సొంత లీగుల్ని పెట్టారు. అది కాకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డికి వాటాలు ఇవ్వడానికి, జగన్మోహన్ మెప్పు పొందించడానికి ఆడుదాం ఆంధ్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా క్రీడలు నిర్వహించి ఆ యొక్క ఆడుదాం ఆంధ్ర క్రీడలకి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నిధులు కూడా వెచ్చించారు. పూర్తిగా బీసీసీఐ నిబంధనల ప్రకారంగా కేవలం ఇంటర్నేషనల్ మ్యాచ్లకే ఉపయోగించాల్సినటువంటి క్రీడాకారుల కోసం, శాప్ జీతాల కోసం, కోచ్ల కోసం వచ్చినటువంటి ఏసీఏ నిధుల్ని వీళ్ళు ఆడుదాం ఆంధ్ర కూడా వీళ్ళు వినియోగించారు. ఆడుదాం ఆంధ్ర అనేది ఒక పెద్ద భారీ స్పోర్ట్స్ క్యాంప్ ఆంధ్ర రాష్ట్రంలో. జగన్మోహన్ రెడ్డి, రోజా, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిలు ఆ యొక్క ఆడుదాం ఆంధ్రకి ఆజ్యం పోస్తే దానికి గోపీనాథ్ రెడ్డి దర్శకత్వం వహించాడు. ఆడుదాం ఆంధ్ర పేరుతో యువతకు క్రీడాకారుల బ్రతుకులతో వైసీపీ ఆటలాడింది. ఆడుదాం ఆంధ్ర అడుగడుగునా అవినీతిమయం, అధికార దుర్వినియోగం పాల్పడ్డారు. ప్రభుత్వం కేటాయించింది నూట ఇరవై కోట్లు అయితే ఆడుదాం ఆంధ్రకి ఐదు వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల దగ్గర, బడా సంస్థల దగ్గర, వ్యాపారవేత్తల దగ్గర ఐదు వందల కోట్ల రూపాయలు ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈ యొక్క బృందం లూటీ చేసింది. జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ఆడుదాం ఆంధ్ర పేరుతో వందల కోట్ల రూపాయలు రాష్ట్రంలో వ్యాపారస్తులు బెదిరించి డబ్బులు దోచేశారని చెప్పి పదే పదే చెప్పిన సందర్భాలు ఉన్నాయి.